హాయ్ అండి, welcome to Kavitha daily life. మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సంబరాలు అయితే చేశారండి. ముందుగా పేరెంట్స్ని వంటకాల పోటీ, ముగ్గుల పోటీ అయితే కండక్ట్ చేశారు. ఇక నేను ఉదయమే 9:30 కల్లా వంట కూడా చేసేసుకుని వంటల పోటీకి, ముగ్గుల పోటీకి రెండిట్లో కూడా నేమ్స్ ఇచ్చాను. ఉదయమే చకచక పనులన్నీ చేసేసుకుని స్కూల్కి అయితే వెళ్ళాను. పిల్లల్ని కూడా స్కూల్కి తీసుకెళ్ళిపోయానండి. అంటే 6th class వరకు అయితే స్కూల్ సెలవు ఇచ్చారు. 6th నుంచి 10th వరకు అయితే స్కూల్కి రమ్మని చెప్పారు. పిల్లలు ఇంక ఇంటికాడ ఉండి ఏం చేస్తారులే, అక్కడ ఉంటే కొంచెం సైలెంట్గా ఉంటారు కదా అని నేనైతే తీసుకెళ్ళిపోయాను. పిల్లలు చూసారండి ఎంత బాగా రెడీ అయ్యారు. వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కూడా అంతే బాగా రిసీవ్ చేసుకున్నారు. 9:30కి రమ్మన్నారండి, 10ంటికి వచ్చాను. స్టార్ట్ చేసేటప్పటికి 11:30 అయ్యింది. అంటే కొంతమంది పేరెంట్స్ ముందుగానే వచ్చారు, కొంతమంది ఏమో కొద్దిగా లేటుగా వచ్చారు. ఇదే మొదటిసారి అండి స్కూల్లో సంక్రాంతి పోటీలు పెట్టడం అనేది. ఈ సంవత్సరం నుంచే స్టార్ట్ చేశారు. పిల్లలందరూ కూడా చూడడానికి చాలా చక్కగా అనిపించారండి. అందరూ కూడా ఎంత బాగా రెడీ అయ్యారు అసలు. స్కూల్ అంతా కూడా మామిడి తోరణాలు అయితే కట్టారు. సంక్రాంతి ముందే స్టార్ట్ అయిపోయిందని అని అయితే నాకు అనిపించింది చూడంగానే. ఈ బుడ్డోడు చూసారా పంచి కట్టుకుని తిరుగుతున్నాడు. చిన్నపిల్లలకి పంచకట్టు కడితే భలే ఉంటారండి అసలు. ఇంక వచ్చిన పేరెంట్స్ అందరినీ కూడా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇంకా ప్రిన్సిపల్ సార్ అయితే అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు, ఎక్కడ ఏ లోటు రాకుండాను. చాలామంది ఇంక పిల్లల్ని కూడా తీసుకొచ్చారండి వాళ్ళతో పాటే. ఎందుకంటే చిన్నపిల్లలు స్కూల్ లేదు కదా, ఇంకా అక్కడే ఉంటే సైలెంట్గా ఉంటారని అనిపించినట్టుంది. చూసారండి ఆడపిల్లలు ఎంత చక్కగా కూర్చున్నారు అసలు. వాళ్ళు రెడీ అవుతాం కూడా ఎంత బాగా రెడీ అయ్యారు అసలు. ఇంకా పేరెంట్స్ అయితే ఒకసారి అందరూ రారు కదండి, పిల్లలకి ఇంకా కాళ్ళు నొప్పులు పుడుతున్నట్టున్నాయి, కూర్చున్నారు. పేరెంట్స్ వచ్చే టైంకి అయితే ఇంకా పరిగెట్టుకుంటూ వెళ్ళి వాళ్ళని అయితే రిసీవ్ చేసుకునేవారు.
వంట చేయడానికైతే గ్యాస్ స్తంభాలు, గ్యాస్ స్టవ్లు కూడా రెడీ చేసేసారండి ముందుగానే. అంటే 2 స్టవ్లు ఉన్నాయి కదండి, ఒక స్టవ్ మీద ఒకరికి, ఒక స్టవ్ మీద ఇంకొకరికి అయితే ఇచ్చారండి. అంటే మొత్తం 8 మందే పేర్లు ఇచ్చాము మొత్తం పేరెంట్స్ అందరిలోకిని. ఆ 8 మందికి కూడా ఇలా అరేంజ్ చేశారు. తర్వాత మేమైతే అవి కొంచెం గాలేస్తుందని ఆ స్టవ్ సిలిండర్ కూడా లోపలికి తీసుకెళ్ళి చేసుకున్నాము. చూసారండి, పండగ వాతావరణం అంతా ఇక్కడే ఉన్నట్టుంది. ఇంకా వాళ్ళ నలుగురు ఏమో జడ్జెస్ అండి. మనం చేసిన వంటకాలకి జడ్జిమెంట్ ఇచ్చేది వాళ్ళే. తర్వాత పిల్లలతో అయితే కోలాటం వేయించారండి. భలే వేస్తారండి అసలు కోలాటం అయితే. అలా వేస్తున్నంతసేపు కూడా చూడాలనిపిస్తుంది. ఇది ముఖ్యంగా పేరెంట్స్ కోసమే కండక్ట్ చేశారండి. ఎందుకంటే ఎక్కువగా మన ఇంట్లోనే ఎక్కువగా ఉంటా ఉంటాం కదా, మనకి కొంచెం రిలీఫ్గా ఉన్నట్టు ఉంటుంది అని అయితే ఆ ఉద్దేశంతో చేసినట్టయితే నాకు అనిపించిందండి. వంటల పోటీ స్టార్ట్ అయినప్పుడు కూడా టెన్షన్ ఏమి అనిపించలేదండి. మనకైతే గంట టైం ఇచ్చారు, ఇంకొక పావు గంట ఎక్స్ట్రా టైం ఇచ్చారు. ఆ పావు గంట కూడా ఎందుకంటే మనం ఎవరి హెల్ప్ అయినా తీసుకోవచ్చు. ఇంకా వంటలు చేసే పేరెంట్స్ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి పూలతో అయితే ఆహ్వానించారండి. పేరెంట్స్ వచ్చారు కదా, ఎవరైతే వంటల పోటీల్లో పాల్గొంటున్నారో వాళ్ళకి మాత్రం మళ్ళీ ఆహ్వానం పలుకుతూ ఇలా చేశారు. చాలా తక్కువ మంది పాల్గొన్నారండి పేరెంట్స్. చాలామందికి ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ చూసుకుని రావాలంటే కొందరికి కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నిసార్లు జరగవు కదండి, ఒకసారేగా జరుగుతుంది సంవత్సరానికి. అలాంటప్పుడైనా మనం మన పనుల్ని కుదుర్చుకుని పాల్గొంటే మంచిదని నా అభిప్రాయం మాత్రమే. వంటకాలన్నీ కూడా చేసేస్తామండి. ఇంక నేనేమో అన్నవరం ప్రసాదం అయితే చేశాను. ఇంకా ఈ అమ్మాయి ఏమో కొబ్బరి బర్ఫీ అయితే చేసింది పాలతోటి. ఇంకా ఈ మేడం అయితే జీడిపప్పు రైస్ చేశారు.
ఈ మేడం ఏమో సేమియా కేసరి చేశారు. ఇంక ఈ మేడం ఏమో పొంగల్ చేశారు, బెల్లంతో కట్టె పొంగల్ కింద చేశారు. ఇంక ఈ మేడం ఏమో క్యారెట్ హల్వా చేశారు. ఈ అమ్మాయి ఏమో మా తోటికోళ్ళండి, తనేమో పెసరపొనకలు పులుసు చేసింది. వాళ్ళ పిల్లలు మా పిల్లలు ఒకటే స్కూల్లో చదువుతున్నారు. ఈవిడేమో స్కూల్లో మిస్ ఏనండి. తనేమో గోధుమ పిండి హల్వా చేసింది. అదే కాకుండా సేమియా దద్దోజనం రెండు చేసింది. ఇంకా తనేమో గుంట పనుకులుని సేమియా అయితే తయారు చేసిందండి. ఇంకా ఇది అయిపోయేటప్పటికే 1 గంట అయిపోయింది. ఇంక తర్వాత ఏమో ఇంకా ఇంటికి వెళ్ళి భోజనాలు చేసేసాము. ఇంక సాయంత్రం 4ంటికి అయితే ముగ్గుల పోటీ స్టార్ట్ అన్నారు. ఇంకా తినేసేసి 4ంటికి అయితే వచ్చామండి. ఇంకా వంటల పోటీల్లోని ముందుగా అయితే ఎవరు వచ్చారు అనేది అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదు, సాయంత్రమే చెప్తామన్నారు. ఇంకా ముగ్గుల పోటీ కూడా వేసేటప్పుడు అయితే నాకు వీడియో తీయడం కుదరలేదండి. అంటే అందరినీ అలౌ చేయలేదు, ఓన్లీ స్కూల్ వీడియోస్ వరకు అలౌ చేశారు. ముగ్గులు అందరూ కూడా చాలా బాగా వేశారండి. 15 మంది ఏమో పాల్గొన్నాము. బాగా వేశారండి. అంటే ముగ్గులకి వంటలకి ఒకసారి అనౌన్స్మెంట్ ఇచ్చారు. గంట టైం ఇచ్చారండి ముగ్గులకి కూడాను గంట టైం ఇచ్చారు. పావు గంట ఏమో ఎగస్ట్రా ఇచ్చారు. ఆ పావు గంటలో మనం ఎవరి హెల్ప్ అయినా తీసుకోవచ్చు కలర్స్ వేయడానికి అని చెప్పారనమాట. అమ్మో గంటలో ముగ్గు వేయాలంటే చాలా కష్టమైపోయిందండి. నేను ఇంకా పరిగెట్టినట్టే వేసుకుంటూ వెళ్ళిపోయాను. కానీ ఫినిష్ అవ్వడానికి చాలా కష్టపడ్డామండి బాబు అసలు. అందరూ కూడా చాలా బాగా వేశారు ముగ్గులు. అంత ఈ కొద్ది టైంలోనే ఇలా ముగ్గులు ఇంత బాగా వేశారంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. నేను ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయాక వీడియో తీశానండి. అంటే నాకు బయటికి రావడం కుదరలేదు. ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కానీ చాలా బాగా వేసింది ఆ అమ్మాయి అసలు. పండగ కల్చర్ ఎలా ఉంటుంది అనేది మొత్తం కూడా ఆ ముగ్గులో చూపెట్టింది. ఈ ముగ్గు అండి నేను వేసింది. ఆ ముగ్గు వేయడానికే పరిగెడతా పరిగెడతా వేసుకుంటూ వస్తాను. ఇంకా కొంచెం చీకటిగా ఉందండి, ఫోను లైట్తోనే నేను ఇంకా అవన్నీ తీసుకొని షూట్ చేసుకుంటూ వచ్చాను. ఇంకా ముగ్గులు అయిపోయిన తర్వాత పేరెంట్స్ అందరు లోపలికి వచ్చేయమన్నారు. ఈ ముగ్గుకేమో సెకండ్ ప్రైజ్ వచ్చిందండి. కానీ అమ్మాయి చాలా బాగా వేసింది అసలు. ఇంకా అమ్మాయి కూర్చున్నట్టు బొమ్మ అయితే ఇంకా వచ్చి దింపేసింది. చాలా బాగుంది అసలు. ఇంకా లైట్ వెలుగులో ఇంక సరిగ్గా కనిపించట్లేదు. ఇంకా వెలుగుండేటట్టు అయితే ఇంకా చాలా బాగుండేది అసలు.
అందరూ కూడా బాగానే వేశారండి. ఈ ముగ్గుల్లో చిన్నపిల్లలు కూడా వేశారు. ఒక అమ్మాయి 13 ఇయర్స్ ఉంటాయి, ఒక అమ్మాయికి ఏమో 10 ఇయర్సే ఉంటాయి. ఇద్దరు కూడా వేశారు. ఆ పిల్లలు కూడా చాలా చక్కగా వేశారు. నాకైతే థర్డ్ ప్రైజ్ కింద చిన్నపిల్లల్లో ఎవరొకరిని ఇస్తే బాగుంటుందేమో అని అనిపించింది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ వంటల పోటీకి అయితే అనౌన్స్మెంట్ చేశారండి. తర్వాత ముగ్గుల పోటీకి అనౌన్స్మెంట్ ఇచ్చారు. పొద్దున్న ఎలాగైతే ఆహ్వానిస్తా తీసుకెళ్ళారో ఇంక ఇప్పుడు కూడా పేరెంట్స్ని అలా పూలతో ఆహ్వానించుకుంటూ స్టేజ్ మీదకి అయితే తీసుకువెళ్ళారు. ఇక వంటల పోటీల్లో అయితే గుంట పనుగులుని సేమియా చేసిన వాళ్ళకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. క్యారెట్ హల్వాకేమో సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. ఇంకా థర్డ్ ప్రైజ్ కింద గోధుమ పిండి హల్వాను సేమియా దర్జన్కేమో థర్డ్ ప్రైజ్ ఇచ్చారు. మిగిలిన వాళ్ళు చేసిన వాళ్ళందరూ కూడా బాధపడకుండా ఉంటారనో మరి పాల్గొన్నందుకు ప్రోత్సాహంగా ఇచ్చారో కానీ మళ్ళీ వాళ్ళకు కూడా 200 మనీ చొప్పున కన్సల్టేషన్ బహుమతి అయితే ఇచ్చారండి. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఎవరిని డిసప్పాయింట్ చేయలేదు అసలు. ఆ పోటీయే కాదండి, ముగ్గుల పోటీల్లో కూడా చాలామంది పాల్గొన్నారు అసలు. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇచ్చేగా మిగిలిన వాళ్ళకు కూడా 200 200 చొప్పున అందరికీ బహుమతి అయితే ప్రజెంట్ చేశారు అసలు. ఎవరిని కూడా బాధ పెట్టలేదు. నాకు ఆ విషయం అయితే బాగా నచ్చిందండి. ఇంకా చేసిన ప్రతి పేరెంట్స్ని కూడా స్టేజ్ పైన తీసుకొచ్చి ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత కూడా జడ్జెస్ అయితే కాసేపు అయితే మాట్లాడారండి. కానీ చాలా బాగా చేశారండి అసలు. ఇక స్కూల్ అంతా కూడా బంతి పువ్వులతోనే నిండిపోయింది. చాలా బాగా అనిపించిందండి. చాలా బాగుంది కూడాను. అంత ఖర్చు పెట్టి ఈ విధంగా చేయడం అయితే గ్రేటేనండి. మామూలుగా ఎక్కడ పోటీలు పెట్టినా కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ వరకే ఇస్తారు. ఇంక మిగిలిన వాళ్ళకైతే ఎలాంటి కన్సల్టేషన్ ప్రైజులు కూడా ఏమి ఇవ్వరు. ఇక్కడైతే ఎవరిని బాధపడకూడదు, ఎవరు అందరూ కష్టపడి చేశారు కదా అనే ఉద్దేశంతో అయితే ప్రతి ఒక్కరికి అయితే ఏదో చిన్న బహుమతి కింద అయితే ప్రజెంట్ చేశారు. ఆ విషయంలో సారు ఆలోచించిన విధానం అయితే చాలా బాగుందండి. ఇక మాకైతే ఇంటికి వెళ్ళేటప్పటికి 8 అయిందండి. 8 అయ్యే వరకు నేను స్కూల్లోనే ఉన్నాను. స్కూల్లో పిల్లలకి కూడా ఐక్యూ టెస్ట్ అయితే చేశారండి. కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారు జీకేవి. పిల్లల్లో బాగా చెప్పిన వాళ్ళకి ప్రజెంటేషన్ కింద గిఫ్ట్ అయితే ఇచ్చారండి.
ఇలా చెప్పిన వారికి చిన్న చిన్న ప్రజెంటేషన్స్ చేయడం వల్ల వెనకాలన్న పిల్లలు కూడా కొంచెం ముందుకెళ్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు బాగా నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ కూడా చేయండి. చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి.